Welcome to T ten. నేను మీ రేవతి. neet పరీక్షల నిర్వహణలో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చైర్మన్ గా ఉన్న వ్యక్తినే దర్యాప్తు కమిటీకి కూడా చైర్మన్ గా నియమించడంపై సుప్రీంకోర్టులో పలువురు పిటిషనర్లు విస్మయం వ్యక్తం చేశారు. ఎన్టీఏ చైర్మన్ దర్యాప్తు కమిటీకి నేతృత్వం వహిస్తే నిష్పక్షపాత విచారణ సాధ్యపడదని ఆందోళన వ్యక్తం చేశారు. స్వతంత్ర కమిటీతోనే దర్యాప్తు చేయించాలని విన్నవించారు. పిటిషనర్ల వాదనలతో సానుకూలంగా స్పందించిన సుప్రీంకోర్టు ధర్మాసనం దీనిపై స్పందన కోరుతూ కేంద్ర ప్రభుత్వానికి, ఎన్టీఏకు గురువారం నాడు నోటీసులు జారీ చేసింది. పిటిషనర్ల వాదనల అనంతరం ఈ అంశంపై జూలై ఎనిమిదిన విచారణ చేపట్టాలని ధర్మాసనం నిర్ణయించింది. గ్రేస్ మార్కులు కలిపిన పదిహేను వందల అరవై మూడు మంది అభ్యర్థులకు తిరిగి neet పరీక్ష నిర్వహించాలని సిఫార్సు చేసిన ఉన్నత స్థాయి committee National Testing Agency chairman professor Pradeep Kumar ను నియమించడాన్ని ప్రశ్నిస్తూ దాఖలైన పిటిషన్లను విచారించాలని ధర్మాసనం నిర్ణయించింది. neet యూజీ పరీక్షను నిర్వహించిన ఎన్టీఏ ప్రశ్న పత్రాల లీక్లు, ఇతర అవకతవకలకు సంబంధించి పలు ఆరోపణలను ఎదుర్కొంటుంది. గత రెండు వారాల్లో కేంద్రానికి, ఎన్టీఏకు వ్యతిరేకంగా అనేక పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ ఉన్నత స్థాయి కమిటీ చైర్పర్సన్ ఎన్టీఏ అధిపతి కూడా ఎక్కడా ఎలాంటి తప్పు జరగలేదని చెప్పుకుంటూ పదిహేను వందల అరవై మూడు మంది అభ్యర్థుల స్కోర్లను ఉపసంహరించుకుంటున్నట్లు ప్రకటించారు అని పిటిషన్ దారుల్లో ఒకరి తరపు న్యాయవాది పేర్కొన్నారు. మొత్తంగా neet రెండు వేల ఇరవై నాలుగు సంక్షోభంపై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన స్వతంత్ర ప్యానెల్తో దర్యాప్తు జరిపించాలని పిటిషనర్లు కోరుతున్నారు. అదానీ హిండెన్బర్గ్ షార్ట్ సెల్లింగ్ కేసులో Suprem మాజీ న్యాయమూర్తి అధ్యక్షతన కోర్టు ఇటువంటి కమిటీని ఏర్పాటు చేసిన విషయాన్ని న్యాయవాది ఉదాహరణగా ప్రస్తావించారు. సెబీని దర్యాప్తు చేయాల్సిందిగా ఆదేశించారు. కానీ ఈ కోర్టు కూడా స్వతంత్రం ప్యానెల్ ను ఏర్పాటు చేసిందని న్యాయవాది పేర్కొన్నారు. గురువారం విచారణకు వచ్చిన దాదాపు పది పిటిషన్లు కూడా జూన్ ఇరవై మూడున పదిహేను వందల అరవై మూడు మంది అభ్యర్థులకు తిరిగి పరీక్ష నిర్వహించాలని నిర్ణయించడానికి ఎన్టీఏ ఉపయోగించిన విధానాన్ని, పద్ధతిని ప్రశ్నించాయి. ఆ పదిహేను వందల అరవై మూడు మందికి మళ్లీ పరీక్ష పెట్టాలని ఎలా నిర్ణయించారు? ఇందుకు ఎటువంటి ప్రామాణికలు అనుసరించారు? ఇంతవరకు ఆ విద్యార్థుల జాబితాను వెబ్సైట్ లో గాని మరెక్కడ గాని ప్రచురించలేదు. ఇదంతా కూడా పూర్తిగా ఏకపక్షంగా జరిగింది అని పిటిషనర్లు వాదించారు. పిటిషనర్లో పరీక్షలు రాసిన అభ్యర్థులు, వారి బంధువులు, కోచింగ్ సెంటర్ల ప్రతినిధులు ఉన్నారు. అసలు తిరిగి పరీక్ష నిర్వహించడాన్ని ఒక పిటిషనర్ సవాల్ చేశారు. ఏడాదికి ఒకసారి మాత్రమే neet జరగాలని చట్టం చెప్తుందన్నారు. అందువల్ల ఏడాదిలో ఏడు సార్లు ఎలా పెడతారని ప్రశ్నించారు. జూలై ఎనిమిదికి ఈ పిటిషనర్లపై విచారణకు కోర్టు నిర్ణయించింది. కౌన్సిలింగ్ ను ఆపేది లేదు, ఒకవేళ పరీక్ష జరిగితే కౌన్సిలింగ్ కూడా జరుగుతుందని జస్టిస్ విక్రమ్నాథ్ వ్యాఖ్యానించారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.